ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
PRAISE THE LORD. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 31వ వచనంలో దేవుని దేవుని మాట సెలవిస్తున్నాడు. ఏంటంటే, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు. గమనించండి, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు. ద్వితీయోపదేశకాండంలో ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. అంటే గమనించండి, మన దేవుడు కనికరము గలవాడంట, అలాగుననే మన చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు. గమనించండి, ఈ లోకంలో ఎంతోమంది ఆ చెయ్యి పట్టుకొని వదలను అన్నవారు ఎంతోమంది ఉంటారు. అలాగనే మనల్ని ఆశీర్వదించు వారి కన్నా మనల్ని శపించువారు, అలాగనే మనల్ని నాశన మార్గం నడిపించేవారు చాలామంది ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నది ఏంటంటే, నీ దేవుడు యెహోవా కనికరము గలవాడు. మన దేవుడు కనికరము గలవాడంట, కనికరాన్ని చూపే దేవుడంట, వాత్సల్యాన్ని చూపే దేవుడు. ఇశ్రాయేలు ప్రజల పట్ల, దేవుని నమ్మిన వారి పట్ల దేవుడు తన కనికరం చూపువాడుగా ఉన్నాడు. నీవు దేవుని నమ్మిన ఎడల, నీవు దేవుని విశ్వసించిన ఎడల దేవుని కనికరము మీ మీద, అందరి మీద ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగనే మన చెయ్యి విడువడంట, మనల్ని నాశనము చేయడంట. గమనించండి, మనల్ని నాశనము చేసేవారు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. మనల్ని లోకం వైపు చెడు మార్గం నడిపించేవారు ఎంతోమంది ఉన్నారు. మన నాశనాన్ని చూసి సంతోషించేవారు ఎంతోమంది ఉంటారు. మనము దుఃఖంలో ఉన్నప్పుడు మనం చూసి సంతోషించేవారు ఎంతోమంది ఉంటారు. మనం బాధల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదరించని వారు ఎంతోమంది ఉంటారు. కానీ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈరోజు దేవుని వాగ్దానం మీతోనే మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? ఆయన చెయ్యి మిమ్మల్ని విడవదు, ఆయన మిమ్మల్ని నాశనము చెయ్యడు. గమనించండి, ఒకవేళ ఆయన చెయ్యి మనల్ని విడిచిపోతే మనము నాశనంలో పడిన వారమే అవుతాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్నది, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చెయ్యి మనల్ని విడవదంట. మనుషులు చెయ్యి పట్టుకుంటే వదిలేస్తారు, కానీ దేవుడు చెయ్యి పట్టుకుంటే వదిలే దేవుడు కాదు ఆయన. మన మీద ఏ నాశనమును కూడా రాని కాపాడే దేవుడుగా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాగ్దానం ఇదే. దేవుడు కనికరము గలవాడు, ఆయన చెయ్యి నిన్ను నన్ను వదలదు. మనల్ని శపించే దేవుడు ఆయన కాదు, మనల్ని ఆశీర్వదించే దేవుడు. అలాగనే మనల్ని నాశనము చేసేవాడు కాదైనా, మనల్ని నడిపించే దేవుడు. మనుషుల కన్నా దేవుడు చాలా గొప్పవాడు. కానీ ఈరోజు మనం దేవుని కన్నా మనుషుల్ని చాలా నమ్ముతూ ఉంటాం కాబట్టి చాలాసార్లు మనం బాధపడుతూ ఉంటాం, మనం దుఃఖపడుతూ ఉంటాం. మనం ఏ పరిస్థితిలో ఉన్నా కూడా సరే, దేవుడే మనల్ని ఆశీర్వదించే దేవుడే ఉన్నాడు.
కాబట్టి ఈ వాగ్దానాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించును కాక. ఈ వాగ్దానాన్ని విన్న మిమ్మల్ని కూడా దేవుడు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తివంతుడా, స్తోత్రం అయ్యా. కనికరం గల దేవా, మమ్మల్ని తండ్రి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. తండ్రి, నీ చెయ్యి మమ్మల్ని వదలదయ్యా. నీవు మమ్మల్ని నాశనము ప్రదేశంలోనైనా, మమ్మల్ని నశింపజేసే ప్రజల మధ్యలోనైనా మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు నీవు ఒక్కడివే. మనుషులు మాతో పాటు మా చేయి వదిలేసి వెళ్ళిపోతారేమో, కానీ నీవు మా చేతిని పట్టుకుంటే వదిలి వెళ్ళే దేవుడు కాదయ్యా. మాతో పాటు మీరు ఉండండి, మమ్మల్ని నడిపించండి. మీకు మీ చేతులకి కుటుంబాన్ని ఎత్తిపడుతూ ఈ వాక్యాన్ని విన్న వారందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.